Hey hi hello, welcome to the my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి 2025లో టమాటా బాక్సు 2000 రూపాయలు అమ్ముతుందా అమ్మదా అనే దాని మీద వీడియో చేయడం జరిగిందండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తారనేసి వీడియోలు చేస్తున్నానండి. మరింత కష్టపడి ఎంతెంతో సమాచారం గ్యాదర్ చేసి మరీ వీడియోలు చేస్తున్నారండి. సో లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. అలాగే టమాటా ధరలు ఎందుకు ఇప్పటి వరకు పెరగలేదు, దాని గురించి కూడా తెలుసుకోబోతున్నామండి ఈ వీడియోలో. మొదటగా వస్తే టమాటా ధరలు ఎందుకు ఇప్పటి వరకు పెరగలేదు అనే విషయం తెలుసుకున్నామండి. టమాటా ధరలు పెరగని దానికి కారణం వచ్చేసి ఇప్పుడు బయట రాష్ట్రాల నుండి అధిక మోతాదులో స్టాక్ వస్తూ ఉందండి. అంటే ఒక్కొక్క మార్కెట్కి వచ్చేసి ఈరోజు పుంగనూరు మార్కెట్ విషయానికి వస్తే 10,000 బాక్సులకు పైగా స్టాక్ వచ్చిందంటండి. సో దాన్ని బట్టి బయట రాష్ట్రాల్లో ఏ విధంగా స్టాక్ ఉన్నది అనే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడు అమ్ముతుంది, ఎప్పుడు ధరలు పెరుగుతాయి అనేది విషయానికి వస్తే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో వర్షం బీభత్సంగా పడుతూ ఉందండి. ఆ వర్షం వల్ల కన్నా పంటలు ఏమన్నా నాశనం అయిపోతే, లేకంటే పంటలు దెబ్బతింటే కానీ పెరగవండి. సో ముఖ్యంగా మాట్లాడుకున్నట్టయితే టమాటాలు ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవారు కూడా ఆల్మోస్ట్ నెలకి 1,00,000 2 లక్షలు సంపాదించే సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా టమాటా ప్లాంటేషన్ చేస్తున్నారండి. సో ఇంతకుముందు ఆల్మోస్ట్ రైతులే వ్యవసాయం చేస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసి రేటు పెరగడం వల్ల బిన్న కోడీశ్వరులు అయిపోదామనేసి సాఫ్ట్వేర్లు ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ టమాటా మీద పడిపోయినారండి. మన ఇండియాలో ఏ విధంగా ఉంది అంటే ఏ రంగంలో అయితే 10 రూపాయలు వస్తుంది అంటారో దాన్ని నాశనం చేసే వరకు ఎవరు కానీ పక్కకు పోరండి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు టమాటానే తీసుకున్నామండి. గత సంవత్సరము లేదా పోయిన సంవత్సరము 2000 రూపాయలు అమ్మాయండి. అప్పటి నుండి ఇప్పుడు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా ప్లాంటేషన్ జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టమాటా చెట్లు వచ్చేసి ఈ అదును కొన్ని వేల నారు, లక్షల నారు నాటారండి ఈ అదును. సో ఇప్పుడు ఈ అదును ఉన్నా కూడా ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రేపు నెల 20 తేదీలోపు బయట రాష్ట్రాల్లో వచ్చేసి టమాటా మొత్తము డ్రాప్ అయిపోతుంది అనే టాక్ ఉంది కాబట్టి ఇప్పుడు నాటుతున్నవారు, ఇప్పుడు ఈ అదునులో ఉన్నవారు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అంటున్నారు. సో ఆల్మోస్ట్ రేపు నెల 10వ తేదీలోపు 200 300 దాటాలి అనుకుంటున్నాను, నా ఎక్స్పెక్టేషన్ వచ్చేసండి. ఎందుకంటే ఫీల్డ్ మీద తిరుగుతున్నా కాబట్టి. సో చాలా చోట్ల అయితే వైరస్ ఇప్పటికే అటాక్ చేసిందండి. వైరస్ అయితే భయంకరంగా వస్తుంది చెట్లకి. సో అదే కాకుండా ఎండ కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎండ కూడా ఎక్కువగా కాస్తుందండి. చెట్లు అంత ఇదిగా రాలేదు. చెట్టు వచ్చినా కూడా పూత మగ్గిపోవడము ఆ విధంగా జరుగుతుంది. సో ఏప్రిల్, మే, ఏప్రిల్లో వచ్చేసి మే నెలలో ఖచ్చితంగా 2000 రూపాయలు లేదంటే 1500 అమ్ముతుంది అనేసి టాక్ అయితే నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా బయట రాష్ట్రాల్లో కాయ ఉండడం వల్ల వ్యాపారస్తులు అనేవాళ్ళు ఎవరు కానీ మన ఏపీ సైడ్ కానీ పెద్దగా రావట్లేదు. సో బయట రాష్ట్రాల్లో కాయ తగ్గిపోతే మన సైడ్ వస్తారు కాబట్టి కొద్దిగా టమాటా రేటు ఉంటుంది అనేసి ఖచ్చితంగా నమ్మచ్చండి. ఏప్రిల్ మేలో వచ్చేసి ఖచ్చితంగా 1000 రూపాయలకు పైన బాక్స్, ఒక బాక్స్ 15 కేజీల బాక్స్ వచ్చేసి 1000 రూపాయలకు పైన ఖచ్చితంగా అమ్ముతుందండి. సో ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే మా ఏరియాలో అంటే పుంగనూరు సైడ్ అండి మాది, పుంగనూరు సైడ్ ఏరియాలో ఇప్పటికే కొంతమంది వచ్చేసి నాటేశారు. ప్లాంటేషన్ అయితే అయిపోయింది, అంతా రెండో పుర్రి మూడో పుర్రి కడుతున్నారు. సో ఇప్పుడు బోర్లు నిలిచిపోయాయండి, వాటర్ కూడా అందుబాటులో లేదు. ఇప్పుడు ఎంత మొలక నాటినా భయపడే పని అయితే లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ నీళ్ళు కూడా అందుబాటులో ఉండవు, ఆటకాటికే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రేట్ అయితే అమ్ముతుంది. మొత్తానికి 15 కేజీల టమాటా బాక్సు 2000 రూపాయలు అమ్ముతుందా అమ్మదా అనే దాని ఆ విషయానికి వస్తే అమ్ముతుందండి. ఏప్రిల్ మేలో ఖచ్చితంగా అమ్మచ్చు, 1000 రూపాయలు అయితే గ్యారంటీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఏ విషయం మీద వీడియో చేయాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like and share, subscribe అండి. సో నన్ను మరింత ప్రోత్సహిస్తారనేసి ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ ఈ వీడియోకి మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.